అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Bachi rao AI peoples బ్లాగ్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో బీహార్ ఎన్నికల గురించి మాట్లాడుతున్నాను. మాట్లాడుతున్నటువంటిది బాచీరావు. ఇక్కడ బీహార్ ఎలక్షన్స్ మనం తీసుకున్నట్లయితే బీహార్ అనేటటువంటిది రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సీట్స్ బీహార్లో ఉన్నాయి. రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సీట్స్. ఒకప్పుడు బీహార్ అనేది బాగా చదువుకున్నటువంటి ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉండేవాళ్ళు పూర్వకాలం, నైన్టీన్ స్వాతంత్రం రాకముందర, ఆ తర్వాత కూడా. దేశానికి భారతదేశానికి మొదటి రాష్ట్రపతిని అందించినటువంటి రాష్ట్రంగా బీహార్కి పేరుంది. అదేవిధంగా బీహార్లో మనకి తీసుకున్నట్లయితే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా తీసుకున్నట్లయితే బీహార్ అనేది గయా అనేటటువంటిది క్షేత్రం ఉంది. చారిత్రక పరంగా కూడా గౌతమ బుద్ధుడు బుద్ధగయలోనే జ్ఞానోదయం పొందినటువంటి వాడు. ప్రపంచానికే శాంతిని చెప్పినటువంటి మతం బౌద్ధ మతం. అటువంటి శాంతి మతం శాంతిని చెప్తూ అశోకుడు అనేటటువంటి మహారాజుని శాంతి కాముకుడుగా చేసినటువంటి మతం అనేది బౌద్ధ మతము. ఆ గౌతమ బుద్ధుడు జన్మించినటువంటి ప్రాంతము, ప్రవచనాలు బౌద్ధుడు చెప్పినటువంటి ప్రాంతం కూడా ఈ యొక్క గయా, అది బీహార్లోనే ఉంది. అదేవిధంగా ఇక్కడ బుద్ధగయలో మనకి పాద ఇక్కడ బుద్ధగయ అనేది చాలా హిందూ మతానికి సంబంధించి చాలా ముక్తి క్షేత్రంగా చెప్తారు. అదేవిధంగా అక్కడ శక్తిపీఠం కూడా ఉంది. అంటే ఇది ఆధ్యాత్మిక పరంగా, చారిత్రక పరంగా, విద్యాపరంగా నలంద విశ్వవిద్యాలయము కూడా బీహార్లోనే ఉంది. ప్రాచీన విద్యాలయము విద్యకి అక్కడ బీహార్ అనేటువంటి ఒకప్పుడు ఇదంతా కూడా ప్రాచీన చరిత్ర. అయితే తర్వాత కాలంలో స్వాతంత్ర అనంతర కాలంలో బీహార్ అనేది అత్యంత భారతదేశంలోని అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతంగా, అంతేకాకుండా అక్కడ ఒక రకంగా చెప్పాలంటే శాంతి భద్రతలు కూడా లేని ప్రాంతంగా, విద్యాపరంగా అదే రోడ్డు సౌకర్యాలు అంటే కనీస ప్రజలకి కనీస సౌకర్యాలు లేని ప్రాంతంగా, అక్షరాస్యత శాతంలో తీసుకున్నట్లయితే మహిళల అక్షరాస్యత శాతంలో దేశంలోనే అతి తక్కువ స్థానాన్ని పొంది అభివృద్ధికి దూరంగా, అదేవిధంగా అక్కడ ఉపాధి అవకాశాలకి కూడా చాలా దూరంగా మారుతూ వచ్చింది బీహార్ రాష్ట్రం.
ఇప్పుడు అక్కడ బీహార్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవైలో అక్కడ బీహార్లో ఎన్నికలు జరిగాయి. రెండు వేల ఇరవైలో బీహార్ ఎలక్షన్స్లో మెయిన్గా అక్కడ రెండు రెండు కూటమిలు పోటీ పడ్డాయి, పార్టీల కూటమిలు. ఒకటి ఎన్డీఏ, రెండవది ఎంజీబీ. ఎన్డీఏలో మనకి B J P national party, Bharatiya Janata పార్టీతో పాటుగా జనతాదళ్ యునైటెడ్ అంటే రీజనల్ పార్టీ కలిసి అక్కడ పోటీ చేశాయి. రెండవ పక్కన ఆపోజిట్గా R J D, Rashtriya Janata Dal, R J D, Indian National Congress కలిసి పోటీ చేశాయి. ఇక్కడ తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఎలక్షన్ ఫలితాలు మనం విశ్లేషించినట్లయితే ఎన్డీఏ కూటమికి ముప్పై ఏడు పాయింట్ రెండు ఆరు శాతం ఓట్లు వస్తే ఈ యొక్క ఎంజీబీ కూటమికి వచ్చినటువంటి ఓట్లు ముప్పై ఏడు పాయింట్ రెండు మూడు. అంటే వీరిద్దరికీ కూడా సున్నా పాయింట్ సున్నా మూడు శాతమే ఆ ఓట్ల శాతంలో ఉంది. కానీ సీట్ల విషయంలో తీసుకుంటే ఎన్డీఏకి నూట ఇరవై ఐదు సీట్లు, ఎంజీబీకి నూట పది సీట్లు వచ్చాయి. అంటే ఇక్కడ సీట్ల విషయంలో తీసుకుంటే వీరిద్దరికీ కూడా ఒక పదిహేను సీట్లు తేడా మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకి అందులోనూ కూడా బీజేపీ అనేటటువంటి party, single largest party B J P తీసుకుంటే డెబ్భై నాలుగు సీట్లు బీజేపీ సాధించింది. ఆర్జేడీ డెబ్భై ఐదు తీసుకుంది రీజనల్ పార్టీ. అంటే నేషనల్ పార్టీ అయిన బీజేపీ అక్కడ బలంగానే ఉంది బీహార్లో అని మనం ఇక్కడ అర్థమవుతూ ఉంది. బీజేపీ అక్కడ లోకల్ పార్టీ అయినటువంటి జనతాదళ్ యునైటెడ్తో కలిసి నల జనతాదళ్ యునైటెడ్ నలభై మూడు సీట్లు సాధిస్తే ఆర్జేడీ కుటుంబంలో ఉన్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కేవలం పంతొమ్మిది సీట్లే సాధించింది. జాతీయ పార్టీల్లో ఎవరు బలంగా ఉన్నారు అని మనం ఇక్కడ విశ్లేషణ చేసినట్లయితే బీజేపీ పార్టీ అనేది సంఖ్యాపరంగా గత రెండు వేల ఇరవై ఫలితాల ఆధారంగా విశ్లేషణ చేస్తే బలంగా బీజేపీ ఉంది. రా స్థానికంగా అక్కడ రీజనల్ పార్టీగా మనం తీసుకు రీజనల్ పార్టీ కనుక మనం తీసుకున్నట్లయితే అక్కడ మనకి ఒక ఆర్జేడీ డెబ్భై సీట్లతో మనకి రీజనల్ పార్టీగా ఆర్జేడీ, నెక్స్ట్ వచ్చి జేడీయూ నలభై మూడు సీట్లతోటి ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం తీసినట్లయితే ఇక్కడ వీరు ఆర్జే ఈ యొక్క ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఒక శాంతి భద్రతలు అనేటటువంటివి చాలా వరకు బాగా మెరుగయ్యాయి. అంతకు ముందులాగా అక్కడ హింస అనేటటువంటి చాలా వరకు నయమైంది. నేరాలు అనేటటువంటివి కూడా బాగా తగ్గాయి. కాబట్టి శాంతి భద్రతల విషయంలో ఎన్డీఏ కూటమి బాగా పనిచేసింది అనేది ప్రజల యొక్క అక్కడి ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది.
అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా, ప్రజలు ముఖ్యంగా తమ భద్రత కోరుకుంటారు కాబట్టి ప్రజలకు ఫస్ట్ మొదట కోరుకునేది భద్రత. ఆ భద్రతని వీళ్ళు ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా మహిళలకు కూడా పథకాలు, రేషన్ ఇవన్నీ కూడా అంటే ఆహారము, అదేవిధంగా వారి యొక్క జీవనానికి సంబంధించి, జీవనం గడవడానికి సంబంధించినటువంటి కొన్ని ఆ యొక్క పెన్షన్ పథకాలు పథకాలు కొన్ని అభివృద్ధి పథకాలు వారికి అందాయి, మహిళలకి, మిగతా వారికి కూడా సమాజంలో. ఇది కూడా వారి యొక్క తలసరి ఆదాయం పెరగడానికి చాలా వరకు దోహదం చేసింది అని అక్కడ ప్రజలు అభిప్రాయపడుతూ ఉన్నారు. వారి అభిప్రాయాన్ని ప్రజలు చెప్తున్నారు. అంటే శాంతి భద్రతలు, ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా రేషన్ అనేటటువంటిది, ఈ మూడు కూడా ప్రజలకు అందినాయి. ఇక ఇంకా ఇక్కడ రెండో యాంగిల్ మనం తీసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, మహిళలు, వృద్ధులకి సంబంధించి అన్ని విధాల వీరి వైపు నుంచి పాజిటివ్గా అంటే వాళ్ళు బెనిఫిట్ పొందారు అనేది. అయితే ఇక్కడ రెండో యాంగిల్ తీసుకుంటే అంటే యువతకు సంబంధించి తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ నిరుద్యోగం అనేది ఉంది అని, ఉపాధి లేదు అని, అదేవిధంగా వైద్యము, రోడ్లు ఈ రెండింటిలో కూడా అనుకున్నంతగా సాధించలేదు అనే అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది. అది ఏ విషయంలో? నిరుద్యోగము, అదేవిధంగా రోడ్లు, ఆరోగ్య విషయంలో తీసుకున్నట్లయితే ఉపా అంటే వ్యక్తి ప్రభుత్వ పథకాలు ప్రజలకి బాగా అందాయని చెప్పి అక్కడ రక్షణ కూడా లభించింది. అంటే ఒక అరవై నుంచి డెబ్బై శాతం జనాభాకి పథకాలు అందాయి, రేషన్ అందింది. అదేవిధంగా వారికి శాంతి భద్రతలు అందరికీ అందాయి. ఇక ఉపాధి అవకాశాల విషయంలో తీసుకున్నట్లయితే ఉపాధికి సంబంధించి ఇంకొంత మెరుగ్గా చేయవలసినటువంటి, ఎక్కువ మందికి ఉపాధి కల్పించవలసినటువంటి అవసరం ఉంది. కొద్దిగా ఇంకా రోడ్లు వేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వైద్య సదుపాయాలు కల్పించవలసినటువంటి అవసరం ఉంది అనేది ప్రజలు, కొంతమంది ప్రజలు తమ అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నారు. ఇక్కడ రేపు రెండు వేల ఇదివరకు ఇరవైలో అక్టోబర్ నవంబర్లో జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నవంబర్లో జరగబోతూ ఉన్నాయి. ఆ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో అంటే ఐదు సంవత్సరాలు పూర్తయింది కదా. రెండు వేల ఇరవై ఐదులో జరిగేటటువంటి బీహార్ ఎన్నికలలో గెలుపు ఎవరిది అనేటటువంటిది తెలుగులో విశ్లేషణ తీసుకున్నట్లయితే ఇక్కడ మన ఇక్కడ మెరుగుపడవలసినటువంటిది ఇన్ఫ అంటే ఇక్కడ వెనుకబడిన ప్రాంత రాష్ట్రమే కాబట్టి, భారతదేశంలోని వెనుకబడిన రాష్ట్రంగా ఉంది కాబట్టి అంటే ఇక్కడ న్యాచురల్ రిసోర్సెస్ అనేవి ఉన్నాయి, కానీ వాటిని సద్వినియోగం చేసుకునే దానికి సంబంధించినటువంటి విషయంలోనే ప్రజలకి కానీ కొద్దిగా అవేర్నెస్ అనేది లే లేకపోవడం అనేది అది ఒక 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 ముఖ్య విషయంగా చెప్ చెప్తే ఇక్కడ గతంలో జరిగినటువంటి శాంతి భద్రతల సమస్య వల్లే అక్కడ పరిశ్రమలు పెట్టడానికి కానీ ఎవరు ముందుకు రాకపోవడానికి కారణం. ఏదైనా ఒక ప్రాంతంలో పరిశ్రమలు పెట్టాలన్నా, ఎవరైనా అభివృద్ధి చేయాలనుకున్నా కూడా అక్కడ రోడ్స్ అనేవి సరిగ్గా ఉండాలి. అదేవిధంగా రెండవది ఏమిటి అంటే శాంతి భద్రతలు అనేటటువంటి సరిగ్గా ఉండాలి. రోడ్ కనెక్టివిటీ, శాంతి భద్రతలు ఉంటేనే పరిశ్రమలు పెడతారు. కాబట్టి గత సంవత్సరాల్లో శాంతి భద్రతలు ఇబ్బందికరం అవడం వల్లనే ఇన్ని సంవత్సరాల్లో ఈ ప్రాంతం వెనకబడి ఉంది అని మనం చెప్పడానికి అవకాశం అయితే ఉంటుంది విశ్లే ఇక్కడున్న డేటా ఆధారంగా. ఇక పోతే ఇక జనాభాలో వృద్ధులు, గ్రామీణ ప్రాంతం మహిళలు వీళ్ళందరూ కూడా అనుకూలంగానే ఉన్నారు అనేది ప్రజల యొక్క అభిప్రాయం ద్వారా తెలుస్తూ ఉంది. ఇక నిరుద్యోగుల విషయంలోనే వారికి ఉపాధి లేదు అనేటటువంటిది. అదేవిధంగా కొద్దిమంది రోడ్లు, ఆరోగ్యం విషయంలో అంతగా అభివృద్ధి జరగలేదు అనేటటువంటిది. పోతే ఇక్కడ ఏ ప్రభుత్వమైనా కూడా తన ఐదు సంవత్సరాల కాలంలో నూటికి నూరు శాతము చేయడం అనేది సాధ్యపడదు. మ్యాక్సిమం కొన్ని పనులు ఒక డెబ్ అరవై నుంచి డెబ్భై శాతం మాత్రమే చేయగలుగుతుంది అనేటటువంటిది వాస్తవము మనలాంటి దేశ. కాబట్టి ఇక్కడ ఇవి ఇక్కడ స్కూల్స్ వచ్చి స్కూల్ ఎడ్యుకేషన్ అనేది కూడా చాలా వరకు ఎడ్యుకేషన్ కూడా ఎడ్యుకేషన్లో కూడా మెరుగుపడ్డ మెరుగుపడింది. గతంలో కన్నా కూడా బీహార్ అనేది ఎడ్యుకేషన్లో మెరుగుపడింది. శాంతి భద్రతలు అక్కడ మెరుగుపడ్డాయి కాబట్టి ఇక్కడ ఈసారి ఎలక్షన్స్ గతంలో తీసుకున్నా కూడా ఇక్కడ మనకి తీసుకున్నట్లయితే వీ వీరు ఇన్ని కార్యక్రమాలు చేశారు కాబట్టి ఇక్కడ ఈసారి అభివృద్ధి అనేటటువంటిదే మొదట ప్రయారిటీ. అంటే ఇక్కడ శాంతి భద్రతలు, అభివృద్ధినే ప్రజలు అని కోరుకుంటారు. ఇక్కడ కుల క్యాస్ట్ పాలిటిక్స్ ఏదైతే ఉంటాయో వాటిని ప్రజలు అంతగా ఇంకా ఈ ఆధునిక కాలంలో వాటిని విశ్వసించరు అనేటటువంటిది అందరికీ అర్థమవుతూనే ఉంది. ప్రజల అభిప్రాయం కూడా ఆ విధంగానే ఉంది. ఓటరు అనేటటువంటి వాడు అంటే ప్రజలు ఏం కోరుకుంటారు అంటే తాము ప్రశాంతంగా జీవించాలి, అందరికీ కూడా ఫుడ్ అందాలి, సరుకు నిత్యావసరాలు అందాలి, అదేవిధంగా అందరికీ కూడా అంటే పని చేసుకోలేనటువంటి వారికి ఏదో రకంగా ఉపాధి మార్గాలుగా పథకాల ద్వారా వారికి గ్రామాల్లో ఉపాధి లభించాలి. అది చదువు, ఆ ఎడ్యుకేషన్ అనేది అందుబాటులో ఉండాలి. అదేవిధంగా రోడ్ సౌకర్యాలు ఉండాలి ఉత్పత్తి చేసినటువంటి పంట అమ్ముకోవడానికి అని ఫార్మర్స్ ఆలోచిస్తారు. కాబట్టి road connectivity, health issue and also ఉపాధి కూడా, యువత ఉపాధి కోరుకుంటారు. అంటే సమాజంలో భిన్న వర్గాల వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క వర్గం కోరుకుంటారు. అందరూ కోరుకునేది శాంతి భద్రతలు. కాబట్టి శాంతి భద్రతలే ప్రధానంగా తీసుకుంటారు. కాబట్టి శాంతి భద్రతలు విషయంలో, అదేవిధంగా మనకి ఇక్కడ వారికి రేషన్ అందుతున్న విషయంలోనూ, కొన్ని ప్రభుత్వ పథకాలు, మహిళలకు సంబంధించినటువంటి పథకాల విషయంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఎన్డీఏ కూటమికి ప్రజలు అనుకూలంగా వారు ఉన్నట్లుగా సర్వే రిపోర్ట్స్ ఆధారంగా ప్రజల యొక్క అభిప్రాయాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇక ఇక రెండవ యాంగిల్ తీసుకున్నట్లయితే గత విశ్లేషణ ఆధారంగా ఇక్కడ మనం ఏ ప్రభు ఏ ప్రజలైనా కూడా అభివృద్ధిని కోరుకుంటారు అంటే ఇక్కడ రక్షణ, అభివృద్ధి మరియు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి మాత్రమే కోరుకుంటారు. కాబట్టి గతంలో లాగా క్యాస్ట్ పాలిటిక్స్ అనేటటువంటివి ఈసారి ప్రధాన ఆకర్షణగా నిలవకపోవచ్చు అనేటటువంటిది కొద్దిమంది ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది, ఆ ప్రాంత ప్రజలు అభిప్రాయంగా ఉందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతోటి ఎలక్షన్ సర్వే కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి.